దేవుని పరిశుద్ధ నామానికి స్తుతియు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన జనాంగమా, మీ అందరికీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు మా జీసస్ గ్లోరియస్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మనలను, మన దేశాన్ని, మన ప్రాంతాన్ని దేవుడు సమృద్ధిగా దీవించి ఈ నూతన సంవత్సర దీవెనలతో నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రభు నామానికి స్తోత్రాలు. ప్రభు పేరిట మీ అందరికీ కూడా మా శుభాలు తెలియజేస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుడు తన మహాకృప చేత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అంతా కాపాడి మన బ్రతుకుల్లో, మన జీవితంలో మరి ఒక చక్కని శ్రేష్టమైనటువంటి శుభదినం ఈ నూతన సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరమును ప్రభు మనకు అనుగ్రహించేందుకు దేవునికి మనం ఎంతో రుణస్థలమై ఉన్నాం. ప్రియమైన వారలారా, ఎందుకంటే ఈ అంచె దినాలలో, ఈ అపాయకరమైన దినాలలో, ఈ దుర్దినాలు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భర్తను లేదా నీ భార్యను, నీ బిడ్డలను, నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఎంతగానో ప్రభు కాపాడారు. అందును బట్టి ఎంతైనా దేవునికి నీవు కృతజ్ఞ కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని గ్రంథంలోని ఒకటి రెండు మాటలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలలో చిన్న ప్రవక్త అయినటువంటి హబక్కూకు అనేటువంటి ఓ భక్తుడు, ఓ ప్రవక్త ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. తన జీవితంలో ఒక అద్భుతమైన ప్రార్థన, ఒక శ్రేష్టమైన ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకుంటే హబక్కూకు గ్రంథంలో మూడవ అధ్యాయంలో ఓ శ్రేష్టమైన మాట జ్ఞాపకం చేశాడు. ప్రవక్త హబక్కూకు చేసిన ప్రార్థన ఏంటి? ప్రార్థన అని మనం చూస్తే రెండవ వచనంలో మాట్లాడుతూ, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. ఏంటి హబక్కూకు ప్రార్థనలో ఈ ఉన్నటువంటి ఈ ప్రార్థన ప్రాముఖ్యత ఏంటి? నేను భయపడుచున్నాను అంటున్నాడు. ఎందుకు భయం? భయము భయము ఎందుకు భయము? ఈ భయం దేనికి సంబంధించిన భయం? దేవుని గూర్చిన మాటలు విన్నప్పుడు భయం కలగట్ల చాలా మందికి ఈ రోజుల్లో. దేవుని గూర్చిన వార్త వింటుంటే భయం లేకుండా పోయింది. కానీ హబక్కూకు అంటాడు, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. ప్రియ దేవుని బిడలారా, ప్రియ జనాంగమా, ఈ మాటలు వింటున్నటువంటి దేవుడు వింటున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. హబక్కూకు తన జీవితంలో తన అనుభవంలో రాసుకుంటూ రాస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన ఎప్పుడైనా నువ్వు చేయగలిగావా? దేవుని మాట వింటే నీకు భయం కలుగుతుందా? ఎన్నిసార్లు దేవుని మాట విన్నావు? ఎన్నిసార్లు దేవుని వాక్యం విన్నావు? ఎన్నిసార్లు దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు ఆయా సేవకులు మాట్లాడుతుండగా నీవు విన్నావు? భయం కలిగిందా? దేవునికి లోబడ్డావా? దేవుని వాక్యం అంటే ఏమైనా నీవు విధేయత చూపగలుగుతున్నావా? హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు, దేవా నిన్ను గూర్చిన వార్త విని, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచమయ్యా అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన ప్రార్థన! ఎటువంటి ప్రార్థన చేస్తున్నాడు! దేవుని గూర్చిన మాట వింటే మానవునికి భయం లేకుండా పోయింది. మనిషి జీవితంలో భయాన్ని లేకుండా విచ్చలవిడితనంగా తిరుగుతున్నాడు, తన ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగు మొదటి రోజున ఈ పండుగ వాతావరణంలో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని గూర్చిన భయం కలిగి జీవిస్తున్నావా? దేవుని వాక్యానికి విధేయులు అవుతున్నావా? దేవునికి లోబడుతున్నావా? దేవుని మాట అంటే ఏమైనా నీవు లెక్క చేయగలుగుతున్నావా? హబక్కూకును మనము ఉదాహరణగా జ్ఞాపకం చేసుకుంటే, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచమన్నాడు. సంవత్సరాలు జరిగిపోతున్నాయి. ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి నీ వయస్సు? ఎన్ని సంవత్సరాలుగా దేవుని మాటలు విన్నావు? ఎన్ని సంవత్సరాలు దేవుని సన్నిధికి వస్తున్నావు? ఎన్ని సంవత్సరాలు బట్టి దేవునితో నీవు ఆయన సన్నిధిలోనికి వస్తూ వెళ్తున్నావు? కానీ భయముతో కూడిన జీవితం ఉందా? భక్తితో కూడిన జీవితం ఉందా? దేవుడంటే ఆయనకు విధేయత చూపించి బ్రతుకుందా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఒక మాట అంటాడు, సంవత్సరములు జరుగుచుండగా దానిని నాకు తెలియచేయము. సంవత్సరములు జరుగుపోతున్నాయి, కాలము గతించిపోతుంది, కాలము గడిచిపోతుంది, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మార్పు లేని నీ జీవితంలో, మార్పు లేని నీ బ్రతుకులో, మార్పు లేని నీ జీవిత విధానములో, నీ జీవిత శైలిలో, నీ జీవన శైలిలో ఒకవేళ ఇంకా నీవు దేవునికి అయిష్టంగా జీవించినట్లయితే ఈ వాక్యము నీ కొరకే. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల మొదటి తారీఖు ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి భయపడతావా? దేవుని యొద్దకు వస్తావా? నీ హృదయాన్ని ఇస్తావా? ఒక మంచి తీర్మానం చేసుకో. దేవా, నీ మాటలు విని ఇంతవరకు నేను భయపడలేదయ్యా, నాకు కాదులే, నాకెందుకలే ఈ మాట, ఇంకా సమయం ఉందిలే అని వెళ్ళిపోయావా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఎక్కడికి వెళ్తావు?
ప్రభువు లేకుండా ఎక్కడికి వెళ్తావు? ఏం చేయగలవు నువ్వు? దేవుడు లేకుండా ఏమీ చేయలేవు. ఆనాడు మోషే భక్తుడు అన్నాడు, నీ సన్నిధి నాకు తోడుగా రాకపోతే నేను ఎక్కడికి వెళ్ళగలన్నాడు. ఆ ప్రభు లేకపోతే నీవేమి చేయలేవు. ఈ రోజు వరకు నీవు బ్రతుకున్నావంటే, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అంతా కూడా నువ్వు క్షేమముతో ఉన్నావంటే ఎన్ని బలహీనతలు, ఎన్ని అనారోగ్యాలు, ఎన్నిసార్లు ప్రమాదాలు తప్పిని, ఎన్నిసార్లు భయంకరమైన మరణ పరిస్థితులని వెంటాడిని, నీ కుటుంబాన్ని వెంటాడిని జ్ఞాపకం తెచ్చుకున్నావా? ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతుండగా జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనకారుడు అరవై ఐదవ కీర్తనలో పదకొండవ చరణంలో మాట్లాడతాడు ఒక చక్కని మాట, ఎంత అద్భుతమైన మాట. సంవత్సరం అనే దయా కిరీటమును నువ్వు ధరింపజేసి ఉన్నావు. ఒక నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని ప్రభు నిన్ను ప్రేమించాడు. నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మేలిది ఈ రెండు వేల ఇరవై నాలుగునైనా నీవు మార్పు చెందాలని, నీ క్రియలు మారాలని, నీవు దేవుని కొరకు జీవించాలని ప్రభు ఆశపడుతున్నాడు. నీ జీవితం మేలు కోరే, నీ బ్రతుకులో ఒక పరివర్తన రావాలని దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవుని కొరకు జీవిస్తావా? దేవునికి భయపడతావా? ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తావా? మందిరానికి వెళ్ళే అనుభవంలో నీవు ఉంటావా? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని ఒక మంచి తీర్మానం చేసుకొని, ప్రభువా ఈ సంవత్సరము నాలో ఒక మార్పు దయచేవా, ఈ సంవత్సరము నా జీవితంలో ఒక గొప్ప గొప్ప కార్యం చేయవా, నాలో ఒక పరివర్తన దయచేయ ప్రభు అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తావా? ఒక మంచి తీర్మానం చేసుకుంటావా? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే గొప్ప తరుణం. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే రాబో ఉగ్రత నుండి ఎలాగ తప్పించుకుంటా? రాబో ఉగ్రత వస్తుంది. ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి పరిస్థితులు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, మరణాలు జరుగుతున్నాయి. దేశం మీదకు దేశం, రాజ్యం మీదకు రాజ్యం ఉన్నటువంటి పరిస్థితుల్లో భయపడుతున్నావా? దేవుని మాటకి భయం ఉందా? యేసయ్యా నాతో మాట్లాడేవు నాయనా, నా జీవితంలో మార్పు దయచేయ, నూతనమైన కార్యం చేయ ప్రభు అని ఒక తీర్మానం చేసుకొని ప్రభు కొరకు జీవించు, ప్రభు కొరకు జీవించు. నీకున్నటువంటి ప్రతి వాటిని ప్రక్కన పెట్టి, యేసయ్యా నీ కృప నాకు కావాలయ్యా, నీ సన్నిధి నాకు కావాలని తీర్మానం చేసుకో. ఈరోజు దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు. అటువంటి తీర్మానం చేసుకొని పరలోకపు ఆశీర్వాదాలు పొందుకొని దేవుని కొరకు జీవించాలని సేవకునిగా ఆశిస్తూ కోరుకుంటూ నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు దీవెనలతో నింపి ఆ ప్రభు కొరకు జీవించే వ్యక్తిగా, కుటుంబముగా దేవుడు నిన్ను మార్చి ఆయన పాత్రగా వాడుకొనుగాక. దేవుడు నిండారుగా దీవించునుగాక.
Amen, amen. God bless you. మీ అందరికీ నా వందనాలు. మా జీసస్ గ్లోరియస్ మినిస్ట్రీ తరపున ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నా. మా కొరకు, మా పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.